Hi hello, welcome to our channel Royal Twins Akula. First time కనుక మా వీడియో చూస్తున్నట్లే please subscribe to our channel. ఈరోజు కార్తీక పురాణం 26వ అధ్యాయం, దూర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేశాను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్లి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుందాకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషుడకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను ముక్కోపి అయిన మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షిని ఎర్మపై తన్నినను సహించితివి. ఆ కాలిగుర్తు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమించిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములు ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా? నేను త్రికరమును నిలిచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావింతును. నీవా కారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునికైనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే చూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథైన వచ్చినా కూడా నేను వేళకి రాని ఎడల ద్వాదశి గడిలు దాటకుండా భుజింపుమని అంబరీషుడికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బతిమాలి నిన్ను శాంతింపజేయ చూచెను. ఎంత బ్రతిమాలను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వారిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు. ఆ శాపమును లోకోపకారమునకే నేనే అనుభవింతును.
అదెటులనన నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమును మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంతకాలమునకు దేవదానములు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవముగా చేయుదురు. ఆ పర్వతమున నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించుతును. బలిచే స్వర్గము నుండి పారదోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గము అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు తొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గిత్తును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడుడై జన్మించుతును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణు చిత్రును విప్రుని ఇంట కలికి అను పేరున జన్మించి అశ్వారూఢుడైన పరిభ్రమించుచు బ్రహ్మదేశులను అందరూ మట్టుబెట్టెదను. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 26వ రోజు పారాయణం సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel. అలాగే ప్రతిరోజు కార్తీక పురాణం చదవండి, వినండి, కుదిరితే చదవండి. Thank you for watching.